D7news ప్రేక్షకులకు నమస్కారం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా రోటరీ క్లబ్ ఆఫ్ దర్శి ఆధ్వర్యంలో 2,000 వినాయకుని మట్టి విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా DSP B Lakshminarayana, SI Murali విచ్చేశారు.
ఈ కార్యక్రమాన్ని రోటరీ క్లబ్ ఆఫ్ దర్శి president Panuganti Venkata Koteswararao, secretary Boyella Nageswarareddy, కార్యదర్శి అంబవరపు నారాయణరెడ్డి, రోటరీ సభ్యులు కర్ణ రమణారెడ్డి, కొత్తమారం వెంకటేశ్వరరెడ్డి, సానికొమ్ము తిరుపతిరెడ్డి, మారం శివ కోటిరెడ్డి, అలవల అంజిరెడ్డి, డాక్టర్ భవనం కోటిరెడ్డి, ఏర్వ లక్ష్మీనారాయణరెడ్డి, చమిరెడ్డి రాజారెడ్డి, వెన్నపూస పేరిరెడ్డి, సైకం రామసుబ్బారెడ్డి, సుకుమార్, శేషు తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.